కుంభమేళకి వెళ్తున్నాము మేమిద్దరము. ఇప్పుడు లాంజ్కి వెళ్తున్నామండి. వెయిటింగ్ ఏరియా, మాకు చాలా వెయిటింగ్ టైం ఉంది. సో వెయిటింగ్ ప్లేస్లో ఉండే బదులు లాంజ్కి వెళ్తున్నాం అనమాట. ఆ లాంజ్ కూడా చూపిస్తాను రండి. ఇది లాంజ్లో నుంచి అండి, క్యాపిటల్ వన్ది, అంటే క్యాఫ్టేరియా ఇదంతాను. బయట చూడండి, బయట అంతా చూడండి, స్నో పడింది కదా నిన్న, అంతా కనిపిస్తుంది స్నో బయటకి. ఇది
లాంజ్లో లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి, ఇక్కడ ప్యాన్ కేక్ అండి, రకరకాల ప్యాన్ కేక్స్. అండ్ ఇక్కడ ఒక సైడ్లో జ్యూస్ కూడా పెట్టారండి, రకరకాల జ్యూసులు కూడా పెట్టారు. అండ్ లోపలంతా చూడండి ఇలా ఉంటుందన్నమాట లాంజెస్లోని. కొంతసేపు అక్కడ స్పెండ్ చేసి బయటకు వచ్చేసి క్యాపిటల్ వన్ లాంజ్లో నుంచి తర్వాత ఇంకో లాంజ్లోకి వెళ్ళామండి. చూడండి,
ఈ లాంజ్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను.
యా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి లోపలికి వెళ్ళడానికి.
సో
లోపలికి వెళ్ళాక చూడండి,
కాఫీ తీసుకున్నాం. చాలా మంది ఉన్నారు ఇక్కడ జనాలు. లేదు, ఇలాగే కూర్చోను. లాంజ్లో కూర్చున్నాను.
ఈ ఎయిర్ ఫ్రాన్స్ లాంజ్ మా గేటు, మేము ఎక్కబోయే ఫ్లైట్ గేటుకి ఎదురుగానే ఉందండి. అందుకని ఆన్ టైము బయటికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు బయటికి ఫ్లైట్ ఎక్కుతున్నాం చూడండి.
ఎక్కుతున్న ఫ్లైట్ ఇది
ఇదంతా మేము ఎక్కబోయే ఫ్లైట్ అన్నమాట.
Air bus Emirates. యూట్యూబ్లో.
మీ వీడియో అయిపోయింది, ఇంత వీడియో తీయక్కర్లే విమానం.
Morning, ma'am. Welcome with us.
My No. 43, 48 ఇటు వెళ్ళి ఇటు రమ్మని. నా ఫోన్ ఎవరినైనా అడిగి వచ్చేస్తారా? ఇక్కడ ఖాళీ ఉంటుంది.
అక్కడ ల్యాండ్ అయిపోయాక ఇదిగోండి శ్రీగో హోటల్లో అరేంజ్ చేశారండి. అక్కడ హోటల్లో దిగాక రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యాక డిన్నర్ తిన్నామండి. ఇదిగోండి స్టార్టర్గా ఇవి ఇచ్చారు. మా కోర్ డిన్నర్ వచ్చే వరకు అది ఇచ్చారు పాపడ్స్. తర్వాత ఇదిగోండి పన్నీర్లు, నాన్లు ఆర్డర్ చేసుకొని డిన్నర్ తినేసామన్నమాట. తినేసాక ఇంకా టెంపుల్స్కి బయలుదేరాము. ఇంకా 5 డేస్ నిద్ర అనేది మర్చిపోయామండి మేము. నిద్ర అనేది లేదనమాట. మిడ్ నైట్లలో వెళ్తేనే మనము దర్శనం చేయడానికి వీలుగా ఉందన్నమాట. అక్కడ అంత జనాలు ఉన్నారు. Thank you. Thanks for watching. Wait for next video continuation. Thank you.